అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి విభక్తుల గురించి నేర్చుకున్నాం. వాటిని తత్పురుషాలలోకి మార్చుకుంటే ప్రథమ తత్పురుష, ద్వితీయ తత్పురుష అని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు పంచమి విభక్తి అంటే పంచమి తత్పురుష సమాసం గురించి కూడా నేర్చుకుందాం. ఈ పంచమి తత్పురుషలో పంచమి విభక్తిలో వలన, కంటే, పట్టి అని ఉంటాయి. వలన, కంటే, పట్టి ఇవి పూర్వపదం తర్వాత చేరుతాయి. పూర్వపదం అంటే ఏంటిది? మొదటి పదం అని చెప్పుకున్నాం కదా, సమాస పదం. చూడండి విగ్రహవాక్యం. అగ్ని భయం, అగ్ని వలన భయం. మనం దేని వల్ల భయపడుతున్నాం? అగ్ని వలన భయపడుతున్నాం కాబట్టి అగ్ని వలన భయం. పాపముక్తుడు, పాపం వలన ముక్తుడు. దేని వలన ముక్తుడయ్యాడు? పాపం వలన ముక్తుడు. కోపావేశం, కోపం వలన ఆవేశం. స్నేహార్థం, స్నేహం వలన అర్థం. దొంగ భయం, దొంగ వలన భయం. దేనివల్ల భయపడుతున్నాం మనం? దొంగల వలన భయపడుతున్నాం. విజయ గర్వం, విజయం వల్ల గర్వం. దేనివల్ల వచ్చింది గర్వం? విజయం వలన. ఇవి పంచమి తత్పురుషులు వస్తాయి, బాగా గుర్తుపెట్టుకుని. వలన, కంటే, పట్టి. రాజభయం, రాజు వలన భయం. ఎవరి వలన భయపడుతున్నాం మనం? రాజు వలన భయపడుతున్నాం. ఇవి పంచమి తత్పురుష సమాసానికి చెందినటువంటి సమాస పదాలు, విగ్రహవాక్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.